Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Shri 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 Muddalapaya Tirumalanatha Swamy తిరునాళ మహోత్సవం సందర్భంగా 13వ తారీఖు ఆరుపళ్ళ విభాగానికి ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. అదేవిధంగా 14వ తారీఖు సీనియర్ విభాగం పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆరుపళ్ళ విభాగానికి వచ్చే పెట్టే స్టోన్ అండి ఇది. ఆరుపళ్ళ విభాగానికి బండ అండి. ఆరుపళ్ళ విభాగానికి ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లినగరం పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో శ్రీ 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 తిరుమలనాథ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా 13వ తారీఖు ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి ఆరుపళ్ళ విభాగానికి. ఆ ఆరుపళ్ళ విభాగానికి ఇది ఈ బండే అండి. అదేవిధంగా సీనియర్ విభాగానికి బండ కూడా చూపిస్తానండి. 14వ తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి ఇదేనండి బండ. ఆ సీనియర్ విభాగానికి ప్రకాశం జిల్లా కొమరోలు మండలం అల్లినగరం పంచాయతీ తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో శ్రీ శ్రీ తిరుమలనాథ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా 14వ తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి స్టోన్ అండి ఇదే.
ఈ పక్క పెట్టినారంటాడు ఈ పిల్లోడా.
ఏ పక్కన?
సీనియర్ విభాగానికి స్టోన్ అండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్స్లలో తెలపండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్స్ రూపంలో తెలపండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కూడా తెలియాలి కదా. మీ అందరి సపోర్టు ఎంతో అవసరం అండి నాకు.